హలో అందరికీ, ఈరోజు chiken gravy curry ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మ్యారినేషన్ కోసం ఫ్రైడ్ ఆనియన్ని ఫ్రై చేసుకుందాం. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మిక్సింగ్ బౌల్లో ఒక half kilo chicken, brown onion, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా అల్లం పేస్ట్, కొద్దిగా షాజీరా, కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి ఒక కప్ పెరుగు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇందాకలా ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్లోనే chikencurry వేసుకొని అందులోంచి రిలీజ్ అయ్యే వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యేంతలాగా బాగా కుక్ చేసుకోండి. ఇలా ఆ వాటర్ మొత్తం పోయి ఆయిల్ అంతా తేలేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే chiken gravy curry రెడీ అయిపోతుంది.